మళ్ళీ ఇతరులు అతను అనుకో ఇంక ఆలోచన చెప్పు. అట్లా డైరెక్ట్ అడిగినాక ఏదో నేను ఐదు అంటే
Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ మంచి సైజులో ఉన్నటువంటి మరి సేద్యపు కోడెల వ్యాపారం అయితే నడుస్తుంది. మరి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చినట్టే ఉంది వ్యాపారం అయితే. మరి ఏది ఎంత ఏంది అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. ఎంత అడుగుతున్నారు, ఎంత చెప్తున్నారా?
లక్ష నలభై ఐదు అడుగుతుండ్రు, నేను యాభై అయితే ఇస్తాను, అరవై అయితే ఇస్తామని.
అరవై పదహైదు వేలు తేడా ఉంది మొత్తానికి వ్యాపారం అయితే. మరి ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
ఆరు రెండు
రెండు ఆరు ఆరు వాళ్ళు ఉన్నాయి. One lakh forty five thousand అడుగుతున్నారు, one lakh sixty five sixty thousand చెప్తున్నారు. ఫిఫ్టీన్ థౌసండ్ డిఫరెంట్ అయితే ఉంది వ్యాపారం అయితే. పదహైదు వేలు తేడా ఉంది. వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. చాలామంది అయితే గుమిగూడారు.
ఎవరైనా చెప్తామంటే బేరం ఆడతాం కానీ ఇంకా ఇదే దారం కట్టి పెడితే ఇవ్వడం అయితే చెప్పు.
పైన అడుగు చెప్తా బేరం కానీ.
బేరం అంటే అరవై చెప్తే అంతే బేరం అంటున్నా కదా నేను.
దారం కడితే ఏమైనా బేరం
నేనేమంటున్నా, ఇప్పుడు అరవై పైన
యాభై లోపల
అది కాదు, ఇంకా ఉందే చెప్పు.
అరవై పైన అరవై చెప్తే అదే గట్టి బేరం అంది అని చెప్తున్నా నేను.
నీకు కాలు చూపులు ఉంది కానీ నువ్వు గడం కట్టుకొని చూపులు బాగా చెప్తా చెప్తున్నా నేను. నేను ఉన్నా చెప్తున్నా, చూపులు ఉన్నాయి మరి చూపులే ఉంది చూడ.
ఒకటి ఒకటి బాబు ఒకటి పట్టుకుంటే పట్టుకుంటే మా బందరి అంటారు ఏమన్నా
నువ్వేమనంటే నీకు ఎద్దులే వాటి ఏమంటే మళ్ళా ఏమనంటే నాకు మళ్ళీ నీ ఇంటికాడికి వచ్చి పట్టుకొస్తున్నా.
నీకు ఎద్దులు లావు బేరం
హలో, డైరెక్ట్ పట్టుకో,
వేస్తే పో, నా కొడితే అప్పుడే వేస్తాను పో.
ఎన్ని బండ్లు ఉంది అడుగు.
బరాబర్ నలభై వేలు అన్నాగా, రెండు వేలు నలభై వేలు.
నలభై వేలు అంటే పర్రే చెప్పు, నువ్వు పాట చెప్పు. ఇవి అరవై ఐదు అనుకున్నా చెప్పు.
మొత్తానికి రైతు నలభై ఐదు వేలు అడుగుతున్నారని చెప్పిండు. వాస్తవానికి మరి అడిగే వాళ్ళైతే ప్రస్తుతానికి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అడుగుతున్నారు, లక్ష నలభై వేలు అడుగుతున్నారు.
చేతులు ముందర చూసుకో
మధ్యలో చెప్తున్నారు నలభై ఐదు వేలు. మొత్తానికి
ఇప్పుడు ఎట్లా అంటావా?
చూసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, కొనే వాళ్ళు మాత్రం ఒక్కరే
యాభై లోపల చెప్తున్నా లేదా? పట్టుకోని
అని వాళ్ళు చెప్తున్నారు. ఎంతమంది చూసినా రేటు ఎక్కువ చెప్పుకోకు, చూసుకొని చెప్పుకొని చెప్తున్నారు.
బేరం చెప్పకపోతే ఎట్లా ఆడతారా? బేరం నలభై వేలు అడిగినా చెప్పి మళ్ళా చెప్పు.
నేను కూడా రైతునే, నీకు రైతుగానే ఇస్తున్నా
కాదు, నీ లేక రైతు, నీ లేక రైతు రైతు వచ్చిండు,
బాబాయ్. ఆ వ్యాపారం అంతా తీసి పెట్టుకో, యాభై పైన అడుగు అయిపోతుంది బేరం.
మొత్తం కుల్ల చెప్పేస్తున్నా నీకు.
రైతు వచ్చిండు ఉప చెప్తున్నావు అంతే కానీ నేను కాదు కొనుక్కొని, నేను కొనుక్కొని కాను.
రైతుగానే మళ్ళీ రైతులు కాకపోతే ఎవరికని ఇస్తున్నా.
ఓ అంది అరవై రెండు లేదు, నీది యాభై లోపల లేదు, యాభై పైన అడుగు బేరం అయిపోతుంది అంతే.
మళ్ళీ అదే మళ్ళీ మాట్లాడతావు, మళ్ళీ పోయిన బాటలనే పోతా అంటే ఓ బాట తప్పించి చెప్పు.
లోపల బుక్ చేస్తాడు మాది పైన మనది కాదు.
ఇయర్లే ఇయర్లే సొమ్ములు ఉన్నాయి కదా, ఇయర్లే.
ఉండని పనైనా యాభై లోపల ఎద్దులు అంతే, ఇంకా నేనేం లేదు. మేబీ చూస్తానా మొత్తం చూసుకో.
నడవేలు పెట్టి మళ్ళీ అదే మాట్లాడతాడు మంచి. నేను ఏమంటున్నా, బేరం లావు బేరం అర్థం చేసుకో.
ఫోన్ చేయ పిల్లలకి.
ఇదో నేను ఎద్దుల పేర్లు పెడతలేను, ఎద్దుల పేరు పెడతలేను. పేరు పెడితే నీకు అర్థం చేసుకోవాలి. నిలబడి కొనేతోనికి బేరం, లావు బేరం నిలబడి కొనేతోనికి చెప్పుకో. పోయినాక ఆలోచన చేసుకో.
యాభై లోపల ఒక మాట అన్నా నేను.
ఫోన్ చేసి చెప్పు.
అరే ఆయన చెప్తే మనం అంటాం. ఇప్పుడు సరే ఆయన గిట్ట ఇస్తా లేకపోతే లేదు, మనం కాదంటలేం కదా.
ఎంత
అరవైకి అయితే
అది నేను అందం
అరవైకి అయితే
అరవై లేదు ఇరవై లేదు, నలభై ఐదు కాడి కొట్టేటట్టుంటే కొట్టు, లేకపోతే నిడిచిపెట్టి చూడు పో.
కొంచెం స్నానం చేపించి స్నానం చేపించి అరవై ఐదు డెబ్బై వేలు పెడతావు.
ఊక వెయ్యి వెయ్యి
అందరు కొన్నారు, కొనేతోడు ఒక్కడే.
రైతు కాసు వాడి ఆడుతున్నాడు, వేరే అయితే పోతాడు ఇప్పుడు.
చెప్తా బేరం అడుగు, అడుగు యాభై పైన అడుగు.
నలభై ఐదు. ఒక్క మాట చెప్పురే.
బలవంతం చేయొద్దు నాయనా.
నువ్వు ఒక మాట చెప్పు.
వాళ్ళు మోసేది వాళ్ళు
నేను అడగను.
లేదన్నా, మోసేది మీరు.
అవతల రైతు ఐదు వేలు పెరిగినప్పుడు నువ్వు ఒక రూపాయి తగ్గకపోతే అది దానికి విలువ ఉండదు. నువ్వు లక్ష రెండు లక్షలు చెప్పుకో కానీ కొంచెం
ఎంతసేపు ఉన్నా యాభై పైన
దాటితేనే బేరం ఇస్తా.
లేదు బేరం.
చెప్పు లాస్ట్ ఒకటే మాట.
యాభై పైన వస్తేనే బేరం. యాభై
ఐదు
నలభై ఐదు కానీ యాభై అంటే ఉంది, దాటితేనే బేరం.
యాభై అంటే ఎంత?
లెక్కపోటు మాట్లాడాలా?
యాభై పైన అంటే ఎంత?
ఇప్పుడు మనం ఏదో ఐదు పది
ఒకటి తక్కువ అరవై పట్టుకుంటారా? ఒకటి తక్కువ పట్టుకుంటారా అరవై?
ఇప్పుడు డైరెక్ట్ ఐదు
మాకైతే తక్కువ అనిపిస్తుంది, మీకు తక్కువ అనిపిస్తుంది, మాకంటే ఎక్కువ అనిపిస్తుంది.
రెండు తక్కువ యాభైకి ఇస్తాం లాస్ట్ ఫైనల్. యాభై అంటే యాభై పైన యాభై తొమ్మిది కొనలేరు. రెండు తక్కువ
ఆ పిల్లలు ఎక్కడ
రెండు తక్కువ యాభైకి అయితే పట్టి లాస్ట్ ఫైనల్.
దళ మనిషి వచ్చేసి రెండు వేలు తక్కువ యాభై వేలు, one lakh forty eight thousand అని మధ్యలో మనిషి చెప్తే మాకు వద్దులే అంటున్నారు. దానికైతే వీలైతే తగ్గనంటున్నారు. మళ్ళీ వీళ్ళు వచ్చేసి రెండు వేలు తగ్గారు, one lakh fifty eight thousand వీళ్ళు చెప్తున్నారు.
నీకు బేరం చెప్పలేదు
కాదు,
నేను నీకు బేరం చెప్పలేదు.
బేరం చెప్పలేదు.
నీకు బేరం ఎందుకు? నీకు దెబ్బ చెప్తుంది అట్లా అంటే నువ్వు చూసిన మనిషి అని నేను చెప్పలేదు నీకు. వాళ్ళు అయితే కొత్త వాళ్ళు ఇడిచిపెట్టి
రెండు తక్కువ యాభై అన్నా కదా,
ఆర్ఆర్ ఉండే చూసుకో. నువ్వు చూసుకో దుడ్లు అన్న, నీవే దుడ్లు నాకు. వాళ్ళు ఇంటికా నువ్వు తెచ్చుకో నాకు దుడ్లు.
అన్నా ఇది ఆరు ఉంది, అట్లా ఏం కాదు.
బేరం ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో. నేను చూసినోడు అని చెప్తున్నా.
కరెక్ట్ అంటే కూడా నువ్వు ఇంకా అన్నీ ఉంటే ఏం చెప్పాలా?
ఎట్లా అంటున్నావు ఇప్పుడు?
యాభై అన్నా, ఒకటి యాభై అన్నారా?
అట్లయితేనే నీవి.
పాంగకు
నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో. నీతో నాకు నమ్మకం కదా, వాళ్ళు నమ్మనప్పుడు ఇచ్చిపెట్టాలి అది. అరవై అయితే ఇస్తాను.
అయితేనే నా పని, లేకుంటే లేదు. ఓ గుర్తకథలు అది.
రెండు వేలు పో ఊకా.
ఏ నేను దుబ్బలే అతను పో అంటే నేనేనా అతన్ని చెప్తే కదా రెండు దగ్గర అరవై అయితేనే ఇస్తాను.
ఏ యాభై రెండు కాడికి కొడతావా, ఇచ్చి పెడతావా? ఊకా పోంగ వా నడుసు, తీసుకో భయాన్ని తీసుకో.
ఇయ్యను ఇయ్యను ఇయ్యను
యాభై రెండు వేలు తీసుకో, భయాన్ని తీసుకో. ఇంకా కొట్టు యాభై రెండుకు.
అలా ఈడ
ఫోర్టీ బేరం, ఫోర్టీ బేరం వద్దు.
నీవు అడిగేది చెప్పనా? నేను ఇచ్చేటాన్ని నేను ఇచ్చేటాన్ని
అవతల ఫోర్టీ బేరం వచ్చింది. యాభై ఐదు వేలు అంటున్నాడు.
జర్రండి జర్. నీ ఐదు వందలు లోట్లే అది లేదు జరు అక్కడ. ఏ ఎంత? యాభై ఐదు వేలు. జరు.
ఏ
నీకు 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 ఇచ్చినామంటే నీకు నీకు ఇచ్చినామంటే నీకే ఇచ్చినాం. నీ చేతిలో నీ చేతిలో పెట్టుకోవద్దా? నీ నీ చే- నీ చేతిలో
కింద పడ్డాయి, కింద పడ్డాయి, కింద పడ్డవి.
అట్లా కాదు,
నేను
ఎవరిచ్చినా ఒక్కరివేనా కదా.
వేరే బేరం మొత్తానికి.
యాభై ఏ ఇడు ఐదు రూపాయలు ఓకో గిడు ఎద్దులు అయిపోయి మాట ఇచ్చినాం అయిపోయి ఇడు.
మరి ముగ్గురు అడిగారు ప్రస్తుతానికి.
మళ్ళీ ఏం కటింగ్ కటింగ్ ఇట్లా ఏం లేదు జరుగు. ఒక్క రూపాయి కూడా కటింగ్ లేదు.
మరి
చూసుకోపోనా ఏమనంటే ఉన్నది
రైతులు మళ్ళీ ఆల్మోస్ట్ రైతుకి అయితేనే ఇస్తామని చెప్తున్నారు, కటింగ్కి అయితే ఇయ్యనని చెప్తున్నారు. మరి మొత్తానికి ముగ్గురు మధ్యలో వ్యాపారం అయితే నడిచింది. ఫస్ట్ అడిగిన వాళ్ళు వచ్చేసి one lakh forty five thousand అడిగితే, నెక్స్ట్ వాళ్ళు వచ్చేసి one lakh fifty two thousand అడిగారు. ఫైనల్గా వచ్చేసి వేరే వాళ్ళు ఫోర్టీ వచ్చేసి మరి వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి అయితే మన మొత్తానికి అయితే వ్యాపారం అయితే అయిపోయింది. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్.
ఏనా ఏమన్నా దూకిడు ముందర అవి ఏమన్నా ఇడు ఒకటి ఇటు ఒకటి.
రెండు కూడా ఆర్ఆర్ పళ్ళ కూడా. దానికి సుడులు చెక్ చేసుకోవాలా, కొంచెం వెయిట్ చేయండి, సుడులు సుడులు చూసుకోవాలి.
ఏనా దాంట్లో మొత్తం చూసుకో, సుడి సుక్క మొత్తం చూసుకో, చూసుకో. నీకు ఎద్దులు ఏమైనా ప్రాబ్లం ఉంటే వద్దు.
నా సీనన్న ప్రతి సీజన్లో వస్తుంటాడు అన్న. నాకు సుడులో ప్రాబ్లం లేకపోతే వ్యాపారం అయితే కన్ఫర్మ్ అయిపోతుంది, లేకపోతే మళ్ళీ క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.